నమస్తే, నేను ప్రియా, ఎన్ఆర్ తెలుగు న్యూస్ వార్తలకి స్వాగతం. ప్రస్తుతం పర్వతగిరి మండలంలో రైతులు యూరియా కోసం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అర్ధరాత్రి నుంచే ఎరువుల కోసం క్యూలో నిలబడ్డ రైతులు సమయానికి అధికారులు రాకపోవడంతో సరిపడా యూరియా లభించక తీవ్ర నిరాశకు గురయ్యారు. ఈ పరిస్థితులపై రైతులు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావుకి ఫోన్ చేసి తమ ఆవేదనను తెలిపారు. రైతుల బాధలు నిన్న రైతుల బాధలు విన్న ఎర్రబెల్లి దయాకర్ వెంటనే స్పందించి పర్వతగిరి మండలం కల్లెడ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ కేంద్రాన్ని సందర్శించారు. అక్కడ రైతుల దీనస్థితి చూసి చలించిపోయారు. వెంటనే సంబంధిత అధికారులకు ఫోన్ చేసి రైతుల సమస్యలను వివరించి తక్షణమే యూరియా సరఫరా చేయాలి అని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఎర్రబెల్లి మాట్లాడుతూ రైతులు ఉదయం నుండి తిండి తిప్పులు లేకుండా ఎదురు చూస్తున్న కేవలం ఓ బస్తా యూరియా మాత్రమే ఇచ్చి మభ్యపెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ దుర్మార్గమైన పాలనలో ఎరువుల కోసం అధికారుల కాళ్లు పట్టుకునే దుస్థితికి వచ్చారని, ఒకప్పుడు తెలంగాణ రైతు రాజ్యంగా వెలిగింది అని, నేడు రాక్షస రాజ్యం నడుస్తుంది అని ఆయన వ్యాఖ్యానించారు. ఎరువుల సరఫరా విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ విఫలమయ్యాయని ఆయన పేర్కొన్నారు. కేసీఆర్ హయాంలో ఆరు నెలల ముందే ఎరువులు నిల్వ చేసి రైతులకు కొరత లేకుండా చూసేవారని, కానీ ఈ ప్రభుత్వానికి ముందు చూపు లేకపోవడం వల్ల రైతులను ఆగం చేస్తున్నారని ఎర్రబెల్లి దయాకర్ రావు అన్నారు.
ఒక ఎకరానికి మూడు బస్తాలు పడతాయి. మూడు బస్తాలు పడతాయి ఒక ఎకరానికి. అంటే ఒక రౌండ్కి ఒకటి.
ఏం సార్ ఈ కష్టం? నాలుగు గంటలకు వచ్చి ఒకటింటికి వచ్చి ఈడ లైన్లలో ఉండు. ఈ గోస ఏంది, ఈ కథ ఏంది? ఏ ఊరోళ్ళకి ఆ ఊరికి ఇచ్చిన ఈ ఇబ్బంది ఉండదు కదా.
ఇప్పుడు నేను మొన్న కలెక్టర్ గారితో మాట్లాడాను, అగ్రికల్చర్ ఆఫీసర్ తోటి మాట్లాడాను.
ఆ.
నేను ఏం చేయలేము సార్, అక్కడి నుంచి పంపించాలి, వాళ్ళు పంపిస్తలేరు.
పొలం తెచ్చిన కాంచి ఒక బస్తా లేదా, ఏం లేదా, ఈ గోస ఏంది? డెబ్బై డెబ్బై ఓట్లేసి గెలిపించి కథ చేస్తారు.
అన్నం వేసుకొని కూడా ఇక్కడ వస్తారు. అన్నం వేసుకొని ఇక్కడనే పడుకుంటారు. తెల్లారి ఎప్పుడైతారని చిన్న పిల్లలు కూడా ఇంటికాడ పడుకోబెట్టి ఇక్కడ వస్తారు ఊరే బస్తా కోసం. ఆ రోజు వచ్చినాం రెండింటికి, ఇక్కడనే ఇక్కడనే పండుకున్నాం. అయినా తెల్లారి అయినా బస్తాలు తీసుకోకుండా పోయినాం మేము. మేము ఎట్లా బతకాలి మరి?
రాకుండా వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు వస్తున్న ఇబ్బంది ఇబ్బంది అవుతుంది. ఇబ్బంది అవుతుంది. ప్లాన్ చేయాలి, విలేజ్ వైజ్ ప్లాన్ చేయాలి. విలేజ్ రెండు వందలు మూడు వందలు బస్తాలు.